Welcome to Kalatadi kitchen. ఈరోజు మనం మన కిచెన్లో varalakshmi vratham అమ్మవారికి స్పెషల్ నైవేద్యం ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఇందులో మనం మెయిన్గా యాలకులు, పచ్చకర్పూరం, ఆవు పాలు, ఆవు నెయ్యి మరియు డ్రై ఫ్రూట్స్ తోటి అమ్మవారికి ఎంతో ఇష్టంగా ప్రీతిపాత్రంగా ఉండేటటువంటి ఈ పరమాన్నాన్ని తయారు చేసేద్దాం. అమ్మవారికి యాలకులన్నా పచ్చకర్పూరం అన్నా చాలా ఇష్టమండి. మనం పచ్చకర్పూరాన్ని ఎక్కువ వేయకూడదు, ఒక పించ్ ఆఫ్ వేయాలి. అవి బిళ్ళలు వేయకూడదు. పచ్చకర్పూరం వేరే ఉంటుంది, మనం ఈ నైవేద్యాల్లోకి వేసేది అని అడగండి, ఇస్తారు. మనం ఏ పని చేసినా కూడా శుద్ధిగా చేయాలి. కాబట్టి గిన్నెకి ముందుగా ఇలాగ మనం పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకున్నామంటే శుభప్రదంగా ఉంటుంది. కాబట్టి పసుపుని గిన్నె చుట్టూ ఈ విధంగా చక్కగా ఒత్తుగా రాసేసుకోండి. ఎక్కడ పొడి లేకుండా నీట్గా రాయండి. తర్వాత ఈ విధంగా కుంకుమ బొట్లు 3 కానీ 5 కానీ పెట్టుకోండి. మనకు శుభప్రదంగా మంగళకరంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసిన తర్వాత గిన్నెలో పాలు పోసుకోవాలి. తర్వాత మనము బియ్యం, పెసరపప్పు 1 కప్పు, ఆవు పాలు, బెల్లం, యాలకులు, ఆవు నెయ్యి, కిస్మిస్, బాదాం, జీడిపప్పు ఈ విధంగా తీసుకోండి. తర్వాత మనం పసుపు రాసి బొట్లు పెట్టుకున్న గిన్నెలోకి ముందుగా పాలు యాడ్ చేసుకుందాము. పాలు పోసుకున్న తర్వాత మనము పొయ్యి మీద పెట్టుకుని 3 పొంగులు రావాలండి. పాలు 3 సార్లు పొంగితే మంచిదనమాట. ఈ విధంగా కొంచెం కొంచెం పొంగాలి. ఇలా కిందకి ఒకసారి వస్తే తర్వాత 2 సార్లు 2 పొంగులు వచ్చినా పర్వాలేదు. అలా 2 పొంగులు వచ్చిన తర్వాత ఈ లోపల మనం ఏం చేయాలి అని అంటే ముందుగానే బియ్యాన్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకుని ఉంచుకుంటాం కదా ఒక అరగంట సేపు. ఆ బియ్యాన్ని కడిగేసి రెడీగా పెట్టుకుని ఉంచుకుంటే ఈ 3 పొంగులు వచ్చిన తర్వాత పాలల్లో బియ్యం వేసేద్దాము. మనం లక్ష్మీదేవి పూజ ఎప్పుడు చేసినా కూడా నారాయణుని కూడా పూజించాలండి. నారాయణ మంత్రం కూడా ఏదన్నా ఒకటి జపించుకోండి. అమ్మవారిని లక్ష్మీనారాయణలుగా పూజిస్తే మరింత శుభకరంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూడోసారి కూడా పాలు పొంగినయి మనము బియ్యాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. మనం పాలు ఎప్పుడు పొంగించుకున్నా కానీ మన ఇంట సిరి సంపదలు పాలు పొంగినట్లుగా పొంగాలి అని దండం పెట్టుకోండి. అలాగే ఇప్పుడు మనం బియ్యము ఎలా యాడ్ చేసేసుకుందాము. తర్వాత మనము పెసరపప్పును కూడా శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచుకోవాలి. అవి కూడా ఈ బియ్యంతో పాటు వేసేసుకుందాం అన్నమాట.
స్టవ్ సిమ్లో పెట్టుకోండి. తర్వాత పెసరపప్పు కూడా తెచ్చుకొని ఇందులో వేసేసుకుందాము. ఈ విధంగా వేసిన తర్వాత మనము సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. బియ్యము పప్పు ఉడికిపోతుంది. ఒక 15 నిమిషాలు పడుతుందన్నమాట. ఈ లోపల మనం బెల్లాన్ని ఇలా ఈ విధంగా సన్నగా తురిమేసుకుంటే కనుక చక్కగా మనకి ఆ వేడికే పాలన్నంలో వేసినప్పుడు వేడికి మనకి కరిగిపోతుంది మెత్తగా ఇలా తురుముకుంటాం వలన. అప్పుడు పాలు ఇరగవు. మనం తీపి వేస్తే పాలు ఇరుగుతాయి అన్నమాట హైలో అలా పెట్టి ఉంచితే. ఇవన్నీ టిప్స్ అన్నమాట. పాలు విరగకుండా చక్కగా ఇలా బెల్లాన్ని మనం మెత్తగా తురిమేసుకున్నామంటే ఆ వేడికే ఇది కరిగిపోతుంది. ఈ విధంగా శుభ్రం చక్కగా తిప్పుకోండి, కలబెట్టేసుకోండి. తర్వాత ఈ లోపల మనం ఆవు నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకుందాము. ముందుగా జీడిపప్పులు వేపుకుందాము. ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు దగ్గరే ఉండి వేయించుకోండి. మంట హై ఫ్లేమ్లో కనుక పెడితే మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టి వేయించుకోండి. చక్కగా ఇలాగ 2-3 సార్లు కదుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత బాదాం ఇలా నిలువుగా చీల్చుకుంటే బాగుంటుంది. సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోండి. ఇవి కూడా అలానే గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా వేయించేసుకోండి. ఆ తర్వాత దీనిలోనే మనం కిస్మిస్ వేసేసుకోవచ్చు. ఇవి కూడా చక్కగా ఉబ్బి బాల్స్ లాగా వస్తాయి అన్నమాట, బాగుంటుంది. ఈ విధంగా వేయించుకోండి. 2-3 సార్లు కదుపుకుంటూ ఉంటే మనకి మాడకుండా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ మాడకుండా ఇట్లా దోరగా వేయించుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇలా వేయించేసుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ పరమన్నాన్ని మనం చక్కగా ఇప్పుడు నేను చూపించిన విధంగా తయారు చేసుకొని నైవేద్యంగా సమర్పించుకోండి. అమ్మవారికి ప్రీతిపాత్రంగా సమర్పించుకొని మీ కోరిన కోరికలన్నీ తీర్చే చల్లని తల్లికి చక్కగా మంచిగా నివేదన చేసుకోండి. ఇప్పుడు మనం దీనిలోని ఇలాచీ వేసేద్దాము. యాలకులు, పచ్చకర్పూరం కూడా పొడి ఇందులో వేసేసాను నేను. ఇలా చుట్టూ చల్లుకోండి. ఆ తర్వాత మనం నెయ్యిలో వేయించుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో వేసేద్దాం.
అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా చక్కగా మనస్ఫూర్తితోటి మనసుతోటి అమ్మని భక్తిపూర్వకంగా పూజించుకొని ఈ నైవేద్యాన్ని సమర్పించుకోండి. అమ్మవారు మీరు కోరిన కోరికలన్నీ తీర్చే చల్లని తల్లి. ఆమె దయకి పాత్రులు కండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను చేసేటటువంటి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.